పొందిన శాంతి స్వరూప్ మరణం పట్ల పలువురు ఉన్నతాధికారులు, సహోద్యోగులు, సన్నిహితులు విచారం వ్యక్తం చేశారు. ఆయనతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ శాంతి స్వరూప్ గొప్పతనాన్ని కొనియాడారు.
శాంతి స్వరూప్ హఠాత్తుగా కన్నుమూశారని తెలిసి ఎంతో బాధపడ్డాను. దూరదర్శన్ ప్రారంభమైన తొలి రోజుల నుండి తాను రిటైర్ అయ్యే వరకు తెలుగు వార్తలు చదివి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి ప్రతిభావంతుడు శాంతి స్వరూప్. ఆ గొప్ప కళాకారునికి నా నివాళి.
శాంతి స్వరూప్ గారు నిగర్వి, నిరాడంబరుడు, స్నేహశీలి. నిగర్వి అని ఎందుకు చెప్తున్నానంటే నిరాడంబరుడు అని, ఎప్పుడు ఎవరు కనపడినా కూడా ఒక చక్కటి చిరునవ్వుతో పలకరించేవారు. న్యూస్ని కేవలం విత్ ఏ అనవసరమైన హెచ్చులు, సెన్సేషనలిజం లేకుండా ఎలా ప్రజెంట్ చేయాలో నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారి వంటి వారు లేనటువంటి కొరత నిజంగా ఎవరు తీర్చలేనటువంటిది. ఆయనకు ఆత్మశాంతి కలగాలని ప్రార్థిస్తున్నాను.
శాంతి స్వరూప్ గారితో నాకు 1975 నుండి పరిచయం. మొదటి ప్రపంచ తెలుగు మహాసభలలో వారిని నేను చూశాను. అప్పుడు వారి సతీమణి రోజారాణి దాదాపు ఒక నెల క్రితం మళ్ళీ వారు నాతో మాట్లాడారు. ఎప్పుడు చిరునవ్వుతో పలకరించేటువంటి ఆ వ్యక్తి ఈరోజు మన మధ్య నుంచి వెళ్ళిపోయినందుకు విచారిస్తున్నా, ఆయన ఎక్కడున్నా మన మధ్యలోనే ఉంటారంటూ భావిస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులు, వారిద్దరి కుమారులకి నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను.
మిత్రుడు శాంతి స్వరూప్ గురించి ఈ రోజున ఒక సంతాప ప్రసంగం చేయాల్సి వస్తుందని ఇప్పుడు ఊహించలేదు. మేమిద్దరం ఎన్నో సాహిత్య సభల్లో వేదిక పంచుకున్నాం. అప్పుడు తన్ని ప్రశంసిస్తూ నేను ఎన్నో ప్రసంగాలు చేశాను. నా మిత్రుడు శాంతి స్వరూప్ ఇక్కడి నుంచి నిష్క్రమించాడు. అతని ఆత్మకి శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. మా స్నేహ బృందం హృదయాల్లో శాంతి స్వరూప్ ఎప్పటికీ నిలిచి ఉంటాడు.